Hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో రాగి బర్ఫీ అండి. ఎంతో పిల్లలకి హెల్దీగా మనం చేసి పెడదాము. ఈ వీడియోలో మనమైతే ఎలా చేసుకోవాలో పదే పది నిమిషాల్లో అయిపోతుంది. ఫస్ట్ కడాయి పెట్టుకోండి, కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకోండి. అందులో కొంచెం నెయ్యి వేసుకోండి. నా దగ్గర నెయ్యి అయితే లేదు, నేను ఆయిల్ వేసేసాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెట్ వేసుకున్నాను. మీరు కొంచెం దాన్ని బట్టి వేసుకోండి నెయ్యి. హాఫ్ కప్ తీసుకున్నానండి బొంబాయి రవ్వ. హాఫ్ కప్కి వన్ కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఇవి మంచి అరోమా వచ్చేంతవరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి వీడియోస్ కూడా వస్తాయి. చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. నా నెక్స్ట్ వీడియో వచ్చేసేటప్పటికి ఆన్లైన్లో షాపింగ్ చేస్తూ ఎలా ఎర్న్ చేసుకోవాలో అన్నమాట. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తర్వాత వచ్చేటప్పటికి వాటరు, నేను వాటర్లో కొంచెం షుగర్ వేసి మెల్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాను. వన్ కప్పు రాగి పిండికి టూ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకొని దాంట్లో షుగరు హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. అది సరిపోతుందండి. మీరు ఇంకొంచెం ఎక్కువ స్వీట్ తీసుకునే వాళ్ళైతే ఎక్కువ స్వీట్ తీసుకోండి. ఈ రాగి పిండి వేగిన తర్వాత ఆ దాంట్లో వా బాయిల్ అయిన వాటర్ వేసేసుకున్నాను. అది మొత్తం కొంచెం దగ్గర పడిన తర్వాత నేను ఆల్రెడీ ప్లేట్కి గ్రీస్ చేసుకొని పెట్టుకున్నాను. మొత్తం దీంట్లోకి తీసేసుకుందాము. మొత్తం తీసి పెట్టేసుకున్నాను. దీని మీద గార్నిష్ కోసం మీరు బాదం పప్పులో, జీడిపప్పులో మీ ఇష్టం. నా దగ్గర అయితే వేరుశెనగ గుళ్ళు ఉన్నాయి, అవి కూడా వేసి అవి వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాను. అవి కొంచెం ప్రెస్ చేసేస్తే అవి లోపలికి అలానే ఉంటాయన్నమాట. కొంచెం నెయ్యితో ఇట్లా ఇట్లా అనుకోండి, చేతికి అతుక్కోకుండా అన్నమాట. జస్ట్ పదే పది నిమిషాలు అన్నమాట. హై హెల్దీగా అన్నమాట పిల్లలకి. చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేసుకొని దాన్ని టర్న్ చేసుకుందాము. ఒక one or two times tap చేసుకుంటే చక్కగా మనకి వచ్చేస్తుంది అన్నమాట. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది మనది స్వీటు. చక్కగా ఇప్పుడు ముక్కలు ముక్కలు కట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒక వన్ వీక్ వరకు ఉంటుంది అన్నమాట, నిల్వ ఉంటుంది. మన ఛానల్కి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నెక్స్ట్ వీడియో చెప్పాను కదా, మీరు బట్టలు అదే ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఎలా ఎర్న్ చేసుకోవాలో. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్. Thank you for.